సీరియస్ గా వాక్యం చెప్తుంటే పక్కకు పోయి ఫోన్లు మాట్లాడుకునే దుర్మార్గులు లేరండి. పక్కకు పోయి పిచ్చి పిచ్చి మాటలు పోయి, నేను మళ్ళీ చెప్తున్నాను, కొన్ని కొన్ని విషయాలు అందరు కాదు, కొందరు కొందరు చెప్తున్నాను. ఇక్కడే పాట పోయి పక్కకు పోయి దొమ్ము కొట్టొచ్చే సన్నాసిగాళ్ళు ఉన్నారు, డ్రింక్ చేసి వచ్చే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎందుకు ఇలా చెప్పేవాళ్ళు లేడు, అడిగేవాళ్ళు "ఒరేయ్, ఇది తప్పురా" అని అడిగేవాళ్ళు లేడు. చెప్పాలి, నువ్వు పాట పాడకపో పో, నువ్వు పో డ్రైనేజ్ లో పో, ఎవడికాలరా నీ పాట అని చెప్పాలి. నువ్వు రాకపోయినా పర్లేదు, నువ్వు సందా ఇవ్వకపోయినా పర్లేదు, నీ సన్నాసి యాసాలు మానలేదు, సీరెత్తానని చెప్పాలి, చెప్పాలి. బాప్టిజం ఇచ్చి యోహాను చెప్పాడు, నువ్వు ఎవడికి గవర్నర్వి, నువ్వు ఎవడికి రాజువి, నువ్వు ఎవడికి అధికారివి? నువ్వు ఈ ప్రజలకు అధికారం అవ్వచ్చు, నాకు అధికారం అవ్వచ్చు, కానీ నీకు నాకు అధికారి ఒకడున్నాడు. ఏమి నేర్పిస్తున్నావు ఈ రాష్ట్రానికి? ఏం చేస్తున్నావు? నీ సంసారంలో ఇంత లొసుకుంటే, నీ సంసారంలో నువ్వేలా చేస్తే నిన్ను చూసి మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు?